నమస్కారం, నేను రాము. మతాల వారీగా చేసుకునే పండుగలు, స్వాతంత్ర దినోత్సవం, 15 ఆగస్టు, ఇలాంటి జాతీయ దినోత్సవాలు జరుపుకోవటం కాకుండా యావత్ జాతి ఒకేసారి ఉప్పొంగి ఆనందంతో తబ్బి ఉబ్బయ్యే ఘడియలు చాలా అరుదుగా ఉంటాయి. మొత్తం భారతీయులందరూ కూడా మనమేదో సాధించామని ప్రతి ఒక్కళ్ళు ఆనందంగా ఫీల్ అయ్యి దాన్ని సెలబ్రేట్ చేసుకునే ఒక మూమెంటు చాలా అరుదుగా వస్తుంటుంది. ఆ మూమెంట్ని తెచ్చే వాటిలో క్రీడలు ప్రముఖ పాత్ర వహిస్తాయి. మొన్న T20 ప్రపంచ ఛాంపియన్ అయిన తర్వాత భారత జట్టు ఢిల్లీలో అడుగుపెట్టిన తర్వాత, తర్వాత ముంబైలో వచ్చిన తర్వాత భారత ప్రజలు, ముఖ్యంగా క్రీడాభిమానులు ఎంతో ఉత్సాహంగా వారికి అందించిన స్వాగత సత్కారాలు చూస్తే గుండె ఉప్పొంగుతుంది. మన ప్రముఖ క్రీడాకారులందరూ కూడా వారు భారతదేశ జెండాను పట్టుకొని జెండాతో వారు తిరుగుతూ కలియాడుతూ అభిమానులతో కరచాలనాలు చేస్తూ మా తుజే సలాం అని, వందే మాతరం అని పాటలు పాడుతూ ఉంటే భారతీయులుగా పుట్టిన అందరికీ కూడా ఒక గర్వంతో గుండె ఉప్పొంగుతుంది. ఆనందం తట్టుకోలేని పరిస్థితి వస్తుంది. మనకి కళ్ళ నుంచి నీళ్ళు వస్తాయి, ఆనంద బాష్పాలు వస్తాయి. ఇట్లా 140 కోట్ల మంది భారతీయులను ఏకం చేసే ఒక అద్భుతమైన శక్తి ఉన్నది క్రీడలు. ఈ స్పోర్ట్స్ ఎవరు గెలిచినా, ఒలింపిక్స్లో నీరజ్ చోప్రా మెడల్ తెచ్చినా, పివి సింధు మెడల్ తెచ్చినా మన భారతీయులు అందరూ కూడా దాన్ని సెలబ్రేట్ చేసుకుంటారు. అంత అద్భుతమైన శక్తి క్రీడలకి ఉంది. అయితే ఒక క్రికెట్ అనే కాకుండా ఈ మధ్యకాలంలో భారతదేశంలో వివిధ రకాల క్రీడలు, జావలిన్ త్రో ఒకటి, టేబుల్ టెన్నిస్, బ్యాడ్మింటన్ ముఖ్యంగా, ఇవన్నీ కూడా, హాకీ, వీటన్నిటిలో మనదైన ముద్ర వేసుకుని మనం మన భారతీయులు పథకాలు, అంతర్జాతీయ పథకాలు సాధిస్తుంటే గర్వం ఉప్పొంగుతుంది. భారతీయులందరూ కూడా ఎదురు చూస్తున్న ఒలింపిక్స్ వచ్చినప్పుడు ప్రపంచమంతా ఎదురు చూస్తుంటుంది. నిజానికి భారతీయులు ఆ మెడల్స్ ర్యాలీలో మనం ఎక్కడుంటామని ఉత్సాహంగా ఉంటారు. ఫుట్బాల్ మ్యాచ్లు జరుగుతున్నప్పుడు కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. క్రీడలకున్న శక్తి ఇది. ఇది అంతదాకా ఎందుకు, మీ ఇంట్లో ఉన్న పిల్లవాడిని మీ స్కూల్ ప్రాంగణంలో నీకు ఇష్టం ఉన్న ప్రాంతం ఏది, ఎక్కడ ఎక్కువ గడుపుదామని అంటే ఖచ్చితంగా వాళ్ళు చెప్తారు గ్రౌండ్లో అని. ఆటలకు ఉన్న శక్తి అది. కానీ మనం ఈ ఎక్కువ విద్యా మోజులో పడి, ఇంజనీరింగు, మెడిసిను, కెరీర్స్ మోజులో పడి మనం ఆటలకి ప్రాధాన్యం ఇవ్వటం లేదు. దానివల్ల ఎంతో నష్టం జరుగుతుంది. ఆటలు కూడా అభివృద్ధిలో భాగం, ఆటలు కూడా జాతి నిర్మాణంలో భాగం, ఆటలు కూడా యువకులను తీర్చిదిద్దడంలో భాగం. వాళ్ళల్లో నాయకత్వ లక్షణాలను, సామాజిక రుగ్మతలను ఛేదించడానికి కూడా క్రీడలు ఉపయోగపడతాయి. నాయకత్వ లక్షణాలను వారిలో పెంపొందించడానికి ఉపయోగపడతాయని తెలుసుకోవటం చాలా ముఖ్యం. అందుకే ఈ మధ్య కాలంలో గత 10 ఏళ్లుగా ముఖ్యంగా ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మోదీ గారి నేతృత్వంలో ప్రభుత్వం చేస్తున్న కృషి నిజంగా నిష్పాక్షికంగా నేను చెప్తున్న ఒక క్రీడాకారుడి తండ్రిగా నేను చూశాను. అద్భుతమైన ప్రగతి సాధిస్తున్నాం. అందుకే మన ఒలింపిక్స్ లాంటి వాటిల్లో కూడా మెడల్స్ పెరుగుతూ ఉన్నాయి క్రమక్రమంగా. ఏంటంటే ఖేలో ఇండియా అనే ఒక ప్రోగ్రాము, ఒక అద్భుతమైన స్కీము, వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేస్తున్నారు. అట్లే టాప్స్ అని ఒలింపిక్ పోడియం సంబంధించిన స్కీము, ఒలింపిక్ లెవెల్ క్రీడాకారులకు ఇచ్చే శిక్షణ, ఇవన్నీ చూస్తే కూడా అద్భుతమైన ఫలితాలు మనకు భవిష్యత్తులో కూడా వచ్చే అవకాశం ఉంది. అంతదాకెందుకు ఈరోజు మన ప్యారిస్ ఒలింపిక్స్కి వెళ్ళే క్రీడాకారులందరితో కూడా ఈరోజు ప్రధానమంత్రి ఒక సమావేశం ఏర్పాటు చేసి మంచి విషయాలు చెప్పారు. గతంలో ఎప్పుడు కూడా క్రీడాకారులు వెళ్తున్నప్పుడు ఇంత ఉత్తేజంగా మాట్లాడి మీరు గెలుస్తారని చెప్పడం లేదు. ఏషియన్ గేమ్స్ అప్పుడు ఇందిరాగాంధీ గారు కూడా అంతే ప్రోత్సాహం ఇచ్చారు, బాగుంది. కానీ ఒక పద్ధతి ప్రకారము భవిష్యత్ తరాలకి క్రీడాకారులు తయారు చేయాలి, మెడల్స్ ర్యాలీలో మనం ఫస్ట్ ఉండాలని ఒక మంచి ఎఫర్ట్ ఖచ్చితంగా మోదీ గారి ప్రభుత్వంలో ఉంది. సరే, నిరుద్యోగము, ఇతర విషయాలలో ఆ ప్రభుత్వం ఏం చేస్తుంది ఏంటనేది చర్చ జరుగుతుంది. దాంట్లో అన్ని మార్కులు వాళ్ళకి వేయలేనప్పుడు క్రీడల్లో మాత్రం ఖచ్చితంగా మోదీ ప్రభుత్వానికి మంచి ఓట్లు వేయాల్సిన అవసరం నాకు కనిపిస్తుంది. అయితే ఇటు వెనక్కి వస్తే మన తెలుగు రాష్ట్రాలలో క్రీడాభివృద్ధి జరుగుతుంది మాత్రం చాలా నామమాత్రంగా ఉంది. ఇప్పుడు 10 సంవత్సరాల కేసీఆర్ గారి పాలనలో క్రీడలు ఉన్నత విద్య లాగానే కూడా చాలా ఇబ్బంది పడ్డాయి. క్రీడాకారులకి ఎలాంటి సౌకర్యం లేకుండా ఉంది. ఏదో ప్రతిభ కనబరిచే క్రీడాకారులకి ప్రోత్సాహకాలు ఇవ్వడం వరకే పరిమితమై అదే క్రీడాభివృద్ధి అని భ్రమించింది ఆ ప్రభుత్వం. అందుకే నాకు తెలిసినంత వరకు కూడా క్రీడాకారులు, కోచ్లు, క్రీడాభిమానులు ఎవరు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఓటు వేసి ఉంటారు. అది కూడా ఒక ఫ్యాక్టర్ అయి ఉంటుంది, అది గమనించరు. కానీ అట్లనే క్రీడలకి ఎంత ఊపునిస్తే యువతలో అంత ఉత్తేజం ఉంటుంది. ఇది ప్రోగ్రెసివ్ గవర్నమెంట్ అని ఫీల్ అవుతారు. ఆ స్పృహ అటు కేసీఆర్ గారు కానీ వారి పుత్రుడు కేటీఆర్ గారు కానీ లేకపోవడం వాళ్ళకు శాపంగా పరిణమించిందని నేను దగ్గర నుంచి గమనిస్తే అర్థమైంది. ఇప్పుడు ఒక మతానికి చెందిన వాళ్ళు ఒక మతానికి చెందిన క్రీడాకారులకు మాత్రమే ప్రాధాన్యం ఇచ్చారు అనే ఒక అపప్రదన మాత్రం మూట కట్టుకుంది. ఈ 10 ఏళ్ల కాలంలో నాశనమైన తెలంగాణ స్పోర్ట్స్ వ్యవస్థని Revanth Reddy గారు ఎంతవరకు మేలు చేస్తారో చూడాలి. అట్లానే ఇప్పుడు అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక స్పోర్ట్స్ పాలసీ తెచ్చింది. అక్కడ నయం కొద్దిగా 2022లో ఒక పాలసీ తెచ్చింది, 27 దాకా ఉండేటందుకు. కానీ తెలంగాణలో ఎలాంటి స్పోర్ట్స్ పాలసీ లేదు. కేటీఆర్ గారు చేసిన ఒక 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 చెడ్డ పనిగా అది భావించవచ్చు. ఆయన చేతిలో ఉండి స్పోర్ట్స్ పాలసీ ఏర్పాటు చేసి క్రీడాకారులకి, కోచ్లకి ప్రోత్సాహకాలు ఇవ్వాల్సిన కేటీఆర్ గారు ఆ పని చేయలేదని ఖచ్చితంగా చెప్పవచ్చు. అయితే దానికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా మంచి టోర్నమెంట్స్ కూడా వాళ్ళు ఆడుదాం ఆంధ్రప్రదేశ్ అని ఒక ప్రోగ్రామ్ చేశారు. వాళ్ళు చాలా వరకు ఈ కేసీఆర్ కేటీఆర్ జంట కన్నా కూడా వాళ్ళు చాలా అద్భుతంగా చేశారు. అయితే అంతకన్నా ఆనందదాయకమైన విషయం ఏంటంటే ఇప్పుడు Chandrababu Naidu గారు వచ్చారు. క్రీడలను ప్రోత్సహించే Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చారు. ఆయన స్వతహాగా క్రీడల్ని ప్రోత్సహించే మనిషి. క్రీడలు మన అభివృద్ధిలో ఒక భాగమని గట్టిగా నమ్మి చూపించిన మనిషి. చంద్రబాబు గారి హయాంలో వచ్చిన క్రీడా సౌకర్యాలే హైదరాబాద్ని ప్రపంచ క్రీడా పటంలో ఎంతో ముందుంచుతున్నాయి. గచ్చిబౌలి స్టేడియం అలాంటి ఏర్పాట్లన్నీ కూడా, కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం అవన్నీ కూడా చాలా ఒక మంచి ప్రతీకలుగా నిలిచిపోయాయి. ముఖ్యంగా పుల్లెల గోపీచంద్ అకాడమీకి అప్పటి Chandrababu Naidu గారు ఇచ్చిన ఒక ప్రోత్సాహం ఈరోజు చైనా గోడలని బద్దలు కొట్టి మన భారతీయ క్రీడాకారులు వారిని ఛాలెంజ్ చేసే స్థాయికి వచ్చాం. ఇదంతా కూడా క్రీడలకి ఒక ప్రభుత్వం చొరవతో చూపే పరిస్థితి, అప్పుడు వచ్చే ఫలితాల ప్రభావం అన్నమాట అట్లా ఉంటుంది. అయితే దురదృష్టవశాత్తు అక్కడ ప్రభుత్వాలు, రెండు ప్రభుత్వాలు కూడా ఈ సంక్షేమ రాజ్యం అంటే దున్నపోతులకి ఇస్తాము, గొర్రెలకి ఇస్తాము, చేపలు పట్టడానికి ఇస్తాము, కానీ క్రీడాకారులకు మాత్రం డబ్బులు లేవు అనే పరిస్థితి వచ్చింది. క్రీడలకి శూన్యం, బడ్జెట్లో సరైన కేటాయింపులు జరపకపోవడం, స్కూల్ లెవెల్లో కూడా క్రీడలకి ప్రోత్సాహం ఇవ్వకపోవడం, కాలేజీ లెవెల్లో ఇవ్వకపోవడం, ఒక అమెరికా యూరోప్ లాంటి వ్యవస్థలు ఏర్పాటు చేయకపోవడం వల్ల చాలా నష్టం జరుగుతుంది. నేను administrative staff college of India తరఫున ఒక అద్భుతమైన స్పోర్ట్స్ పాలసీని దేశంలో ఇంప్లిమెంట్ చేయడంలో కీలక భూమిక పోషించాను. అదేంటంటే హమ్ చుయేంగే ఆస్మాన్ అని మధ్యప్రదేశ్ ప్రభుత్వం క్రీడలకు ఒక పద్ధతి ప్రకారం ఒక ప్రణాళికాబద్ధంగా వాళ్ళు ఒక క్రీడలను నిర్వహించి వాళ్ళు జాతీయ స్థాయిలో మంచి మెరుగైన ఫలితాలు సాధించారు. ఆ హమ్ చుయేంగే ఆస్మాన్ దాన్ని వివిధ రాష్ట్రాలలో ఇంప్లిమెంట్ చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం తరఫున మేము పనిచేశాము. అలాంటి పథకాలు చేయాలి. ముందు ముఖ్యంగా క్రీడలకు సంబంధించిన ఒక పాలసీని నిర్మించుకొని క్రీడాకారుల మీద భారం పడకుండా కోచ్లను ప్రోత్సహిస్తూ క్రీడాకారుల తల్లిదండ్రులకు భారం పడకుండా కూడా చర్యలు తీసుకోవాలి. ఇదంతా కూడా చాలా కీలకమైన విషయమని, ఇది అభివృద్ధిలో భాగమని కూడా విశ్వసిస్తే చాలా బాగుంటుంది. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో క్రీడాకారులకు 2% రిజర్వేషన్లు ఇచ్చి వదిలేసి మేము క్రీడాభివృద్ధి చేశామని చెప్పుకోవటం వరకు పరిమితం అవుతున్నారు. దీనివల్ల లాభం లేదు. క్రీడాకారులు అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన సౌకర్యాలు కల్పించడం, అంతర్జాతీయ పోటీలకు ధీటుగా పోటీలలో వాళ్ళు మంచిగా పోరాడేందుకు కావలసిన అనువైన వాతావరణము, శిక్షణ ఇప్పించాలి. అంతేకాకుండా అంతర్జాతీయ క్రీడాకారులందరికీ కూడా 19 ఏళ్ళు 20 ఏళ్ళు రాగానే మంచి జాబ్స్ ఇవ్వాలి. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో జాబ్ ఫ్రంట్లో రెండు తెలుగు రాష్ట్రాలు విఫలమైనాయి. మంచి ఉద్యోగాలు ఇస్తే క్రీడాకారులు తయారు చేయవచ్చు. క్రీడలు అభివృద్ధిలో భాగమని నమ్మితే నిన్న మనం T20 ఛాంపియన్లు తెచ్చిన ఆనందపు ఘడియలను ఎన్నైనా ఆస్వాదించవచ్చు మనం. ఎందుకంటే మన దగ్గర ప్రతిభకు కొదవలేదు, ప్రతిభ ఎంతో ఉంది, కావాల్సింది ప్రోత్సాహం. ఈ దిశగా తెలంగాణలో Revanth Reddy గారి ప్రభుత్వం, అక్కడ Chandrababu Naidu గారి ప్రభుత్వం రెండు విడివిడిగా కలివిడిగా తెలుగు క్రీడాకారులకి మంచి రోజుల్ని తీసుకురావాలని ఆశిద్దాం.